కరీంనగర్లో దసరా ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. దసరా రోజున నిర్వహించే రావణ దహన కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మార్క్ఫెడ్ మైదానంలో భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక కార్పొరేటర్లు, మార్క్ఫెడ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, రామ్నగర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి కరీంనగర్ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరవుతారని ఆయన తెలిపారు.
తెలంగాణలోనే ఒక గొప్ప పండుగ దసరా పండుగ, మన బతుకమ్మ పండుగ. ఈరోజు మళ్ళీ యథావిధిగా కరీంనగర్ నగరంలో భక్తులందరూ దసరా పండుగను ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఇప్పుడు నిర్ణయం రావడం భాగంగా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా మార్క్ఫెడ్లో బోనాల శ్రీకాంత్, ప్రమోదరావుతో పాటు ఇక్కడ ఉన్న యూత్ టీము మహేష్ గారు, హరిశంకర్ గారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి భక్తులందరూ ప్రజలంగా పెద్ద ఎత్తున కరీంనగర్లో అతిపెద్దగా ఇక్కడ రామలీల కార్యక్రమం చేసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రజలు మరి యూత్ అందరు కలిసి 15 సంవత్సరాలు చేస్తారు కాబట్టి యథావిధిగా ఈసారి కూడా పెద్దగా గొప్పగా చేయాలనే ఆలోచనతోటి ఈరోజు ఆ యూత్ మొత్తం కూడా ముందుకు రావడం, దానిలో భాగంగా ఈరోజు రావణాసురుని యొక్క కటౌట్కు భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇది ఒక 1 వీక్, 10 days, 1 week ఈ కటౌట్ నిర్మాణం జరుగుతుంది. తదనంతరము రామలీల కార్యక్రమంగా అద్భుతంగా చేస్తాము. కరీంనగర్ నగరంలోనే అతి గొప్ప క్షేత్రం ఇది కాబట్టి ఈసారి భక్తులు యథావిధిగా ఇక్కడనే జమ్మి పూజ చేసేందుకు రావణాసురుని దహన కార్యక్రమం కూడా యథావిధి గతంలో ఎలా చేసామో దానికి రెట్టింపు ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి సో యువత, మహిళా సోదరులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని యథావిధిగా దిగ్విజయం చేయాలని చెప్పి.